చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి నల్లలు మొత్తం సెట్టింగ్ అయిపోయిందండి. Hi hello friends, welcome back to our channel VSR in friends, మనం ఈ వీడియోలో సో మామూలు పట్టా పైపుకి మన ఈ డ్రిప్ నల్లీలు ఏ విధంగా సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకైతే ఇవ్వబోతున్నాను. సో మొదటిసారి ఎవరైనా మన ఛానల్ చూసిన ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందుగా మనం ఈ విధంగా పట్టా పైప్ అయితే పరుచుకోవాలండి. ఏ పైప్ అయితే పరుచుకుంటాం అనుకుంటున్నామో ఆ పైప్ అయితే పరుచుకోవాలి. ఆ పైప్ పరుచుకున్న తర్వాత ఇటు ఎడ్జికి మనం మోటార్ నుంచి ఇటు ఎడ్జికి నీళ్ళు ఇట్లానే వదులుకుంటూనే ఉండాలి. వదులుకొని ఉన్న తర్వాత ఎప్పుడైతే నీళ్ళు స్టార్ట్ అయిన తర్వాత ఈ విధంగా ఒక కడ్డీ కానీ సువ్వ కానీ ఏదో ఒకటి మనం తయారు చేసుకోవాలి. సో ఏం లేదండి, నీళ్ళు నడుస్తూ ఉంటుంది. నీళ్ళు నడిచినప్పుడు మనం ఈ పైప్కి ఇక్కడ ఎక్కడైతే పెట్టాలనుకుంటానో నల్లి సాల్కి మధ్యలో ఎగ్జాక్ట్ మధ్యలో దీనికి ఇక్కడ ఎడ్జికి బొక్క పెట్టేసి ఇది లోపలికి తోసేయడమే. ఈ నల్లి ఇట్లా లోపలికి తోసేయడమే. మీకు ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇప్పుడు వాటర్ స్టార్ట్ అవుతుంది చూడండి.
कड्डी चोड़ले जाड़ रे खराब हो जो पत्ती। वो सही नहीं लाना। फिर फिर ऑन कर तो। रेद रेद हन चाले दाबोना। ये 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 साले वो मैं ये रेंची मोटर होगड़े जगह वो पड़ा तो।
दस्तिप दाबन का तक मामा पाइप उपकन रहता।
చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి నల్లలు మొత్తం సెట్టింగ్ అయిపోయిందండి. నీరు కూడా చిన్నగా వెళ్తూ ఉంటుంది అన్నమాట.